ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu Astrology Numerology Research Centre. August నెల మీన లగ్న జాతకులకి గోచార ఫలితం మనం చూసుకుంటున్నాము. ఆగస్ట్ నెలలో మీన లగ్న జాతకులకి లగ్నంలో శని భగవానుడు ఉన్నారు, నాలుగో స్థానంలో శుక్రుడు గురు భగవానుడు ఉన్నారు, పంచమంలో బుధుడు సూర్యుడు ఉన్నాడు, ఆరో స్థానంలో కేతువు, సప్తమంలో కుజుడు ఉన్నారు, నవమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు, వ్యయంలో రాహు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్లో మనం చెక్ చేసుకున్నట్లయితే ఈ మీన లగ్న జాతకులకి లగ్నంలో శనీశ్వరుడు ఉన్నారు. సో ఈ ఉగాది నుంచి కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు అనేటువంటివి కనిపిస్తున్నాయి వీరికి. అదేవిధంగా కుజుడు తన యొక్క సప్తమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నారు. ఈ ఆగస్టు పది వరకు ఇబ్బంది అయితే ఎలాంటిది ఇబ్బంది లేదు. పది తర్వాత మాత్రము శనీశ్వరుడికి కుజుడు అస్తంగత్వం అవుతున్నాడు. దాని తర్వాత శని బలం పెరుగుతుంది. దీనికి కారణం వల్ల మనకి ఆరోగ్యమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కుటుంబ స్థానం విషయానికి వచ్చినట్లయితే కుటుంబంతో మంచి అన్యోన్యత, సఖ్యత బాగుంటుంది. డబ్బు రాబడి అనేటువంటిది కరెక్ట్గా ఉంది. మంచిగా టైంకి డబ్బు వస్తుంది. కుటుంబంతో అన్యోన్యంగా ఉంటారు. అన్ని విధాలుగా బాగుంది. కానీ మీకు ఇక్కడ ఏంటంటే శని తన యొక్క మూడో దృష్టిలో మూడో స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే సోదరులతో భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సోదరుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మీరు. దీనికి శనికి సంబంధించిన పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఎవరైతే సొంతంగా నూతన గృహాలు ప్రారంభిద్దాం